Welcome to mana anganwadi kosam. ఈరోజు ఈ వీడియో ద్వారా మనము పోషన్ ట్రాకర్లో బెనిఫిషరీ రీడ్రెసల్ మరియు బెనిఫిషరీ సెల్ఫ్ రిజిస్టర్ అయిన వారిని ఎలా Accept Reject చేయాలో, పెండింగ్ ఎన్ని ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మన సూపర్వైజర్ లాగిన్, డాష్బోర్డ్ లాగిన్ కానీ సిడిపిఓ డాష్బోర్డ్ లాగిన్లో కానీ మనము పెండింగ్ ఎంత ఉంది, ఏ ఏ సెంటర్స్లలో పెండింగ్ ఉన్నాయన్నది తెలుసుకోవచ్చు. ఇది ఒక సూపర్వైజర్ లాగిన్ అండి. ఈ లాగిన్ ద్వారా మనము ఏ విధంగా ఐడెంటిఫై చేయాలా, ఎక్కడ పెండింగ్ ఉన్నదో ఎలా తెలుసుకోవాలో చూద్దాము. ముఖ్యంగా ఇందులో రెండు విషయాలు తెలుసుకుందాము. ఒకటి బెనిఫిషరీ రీడ్రెసల్ అంటే కంప్లైంట్లు చేసింటారు పోషన్ ట్రాకర్ యాప్ ద్వారా, అదొకటి. ఇంకొకటి బెనిఫిషరీ డాష్బోర్డ్ అంటే ఈ సెల్ఫ్ రిజిస్టర్ అయిన వారివి వారిని తెలుసుకుందాము. సెల్ఫ్ రిజిస్టర్ అయిన వారిని ఎలా యాక్సెప్ట్ చేయాలో, ఎలా రిజెక్ట్ చేయాలో కూడా తెలుసుకుందాం. ముందుగా బెనిఫిషరీ రీడ్రెసల్లోకి వెళ్దాము. బెనిఫిషరీ రీడ్రెసల్లోకి వెళ్తే ఇందులో ఇది సెక్టార్ లాగిన్ కాబట్టి సెక్టార్కి సంబంధించిన ఇరవై ఆ సెక్టార్లో ఇరవై మూడు సెంటర్లు ఉన్నాయి. ఆ ఇరవై మూడు సెంటర్ల నేమ్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఈ ఏ ఏ సెంటర్కి అయితే ఏ సెంటర్లో అయితే టికెట్ పెండింగ్ ఉందో ఆ సెంటర్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు కింద డీటెయిల్స్ వస్తాయన్నమాట. అది ఏ విధంగా అనేది కూడా మనం ఈ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్రతి ఒక్క సెంటర్ను సెంటర్ వైజ్ సెలెక్ట్ చేసుకొని చూస్తే కనిపిస్తాయన్నమాట. ఆ కనిపించాలంటే కిందకి కింద టోకెన్ దగ్గర చూడాలి. ముందుగా ఇక్కడ చూడండి, క్వెరీ రిలేటెడ్ టు ఏడబ్ల్యూడబ్ల్యూ అని ఉంటుంది. Total tickets raised one, total tickets pending one, total tickets resolved zero అని ఉంది. ఇది సూపర్వైజర్కి సంబంధించిన డీటెయిల్స్, సూపర్వైజర్ లాగిన్ కాబట్టి. ఇక్కడ చూడండి, మనము ఇక్కడ ప్రజెంట్ మనకు అన్ని జీరో ఉన్నాయి. ఇప్పుడు సెంటర్ వైజ్ సెలెక్ట్ చేసుకుందాం. ఈ సెంటర్లో అయితే టికెట్ లేదు, ఈ సెంటర్లో కూడా టికెట్ అనేది పెండింగ్ అంటూ ఏం లేదు, ఈ సెంటర్కి కూడా టికెట్ పెండింగ్ లేదనమాట. కాజీపేట వన్కి కూడా ఏం టికెట్స్ రైజ్ అవ్వలేదు. ఇక్కడ చూడండి, కాజీపేట బీసీ కాలనీ అనేది ఒక అదే లాగిన్ అనేది ఒక టికెట్ అనేది రైజ్ అయింది, అంటే కంప్లైంట్ రైజ్ చేశారు త్రూ ఆన్లైన్ ద్వారా. సో ఈ విధంగా అట్లా ప్రతి సెంటర్కు మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సూపర్వైజర్కి సంబంధించింది అనమాట. ఈ క్వెరీ అనేది వచ్చింది. అక్కడ మనకు పైన కనిపించే డేటా కూడా సూపర్వైజర్ది అనమాట. ఇక్కడ చూడండి, టికెట్ పెండింగ్, టికెట్ రిజాల్వ్డ్, ఒక టికెటే వచ్చింది, ఆ ఒక్క టికెట్ పెండింగ్లోనే ఉంది. అది కాజీపేట బీసీ కాలనీకి సంబంధించింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బెనిఫిషరీకి ఈ క్వశ్చన్ టికెట్ రైజ్ చేసిన వారి డీటెయిల్స్ను అక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు కనిపిస్తుంది. సబ్జెక్ట్ అదే సబ్మిషన్ డేట్ అంటే వాళ్ళు పీజీఆర్ఎస్ రైజ్ చేసిన టైం వచ్చేసి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగులో చేశారు. అప్పటి నుంచి ఇది పెండింగ్ ఉందన్నమాట. ఎవరంటే కేటగిరీ ప్రెగ్నెంట్ ఉమెన్. వాళ్ళ సమస్య ఏమంటే సప్లిమెంటరీ న్యూట్రిషన్ అంట.
సో సప్లిమెంటరీ న్యూట్రిషన్కి సంబంధించి టికెట్ రైజ్ అయింది. ఆ డిస్క్రిప్షన్లో ఏమి ఇచ్చినారో చూసుకోవచ్చు. వాళ్ళ నేమ్ వచ్చి రజియా బేగం అనేసి ఉంది. వారి మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. క్వెరీ రిలేటెడ్ టు అనే సూపర్వైజర్కి వచ్చింది కాబట్టి సూపర్వైజర్ లాగిన్లో కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, డిస్క్రిప్షన్లో T H R message received but T H R has not been provided at A W C అంటే ఆమెకు టీహెచ్ఆర్ ఇచ్చినట్లు మెసేజ్ వెళ్ళిందంట, కానీ టీహెచ్ఆర్ ఇవ్వలేదు అనేసి ఆమె కంప్లైంట్ రైజ్ చేసింది. సో ఇప్పుడు దాన్ని ఇక్కడ మనం కింద మార్క్ యాజ్ రి రిజాల్వ్డ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనం అంటే ఆమెతో ముందు మాట్లాడి ఉండాలి. మాట్లాడిన తర్వాత ఆమె సమస్యను పరిష్కరించినట్లయితే కింద మనకు మార్క్ యాజ్ రిజాల్వ్డ్ అనే దగ్గర క్లిక్ చేసి రిమార్క్స్ అనేది అడుగుతుంది. మనం దాని రిలేటెడ్గా ఆమెతో ఏం మాట్లాడాము, ఆమెతో ఆమె సాటిస్ఫై అయిందా, ఓకే, లేకపోతే ఆమెకు టీహెచ్ఆర్ మనం డిస్ట్రిబ్యూట్ చేసామా, ఏదైతే మనం దానికి సొల్యూషన్ ఐడెంటిఫై చేసామో అది ఐడెం అక్కడ టైప్ చేసి issue resolved, beneficiary satisfied with with our redressal, అదే సంథింగ్ మనం ఏదైతే ఇష్యూ సాల్వ్ చేసింటామో దాని రిలేటెడ్గా అక్కడ మ్యాటర్ టైప్ చేసేయాలి. కింద సబ్మిట్ కొడితే ఆ టికెట్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. క్లోజ్ అయినప్పుడు క్లోజింగ్ డేట్ అనేది కూడా మనకు అక్కడ రేపు డాష్ బోర్డ్లో మన లాగిన్లో కనిపిస్తుంది. సో ఈ విధంగా ఈ బెనిఫిషరీ రీడ్రెసల్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇది సూపర్వైజర్ది. ఇక్కడ టికెట్స్ పెండింగ్లో ఇందాక మనం నేను సబ్మిట్ చేయలేదు, జస్ట్ వీడియో కోసం చూపించాను. ఇక్కడ అక్కడ మనం సబ్మిట్ కొట్టి ఉంటే మాత్రము టికెట్స్ పెండింగ్ నుంచి టికెట్స్ రిజాల్వ్లో పడిపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి, అసైన్డ్ టూలో ఏడబ్ల్యూడబ్ల్యూ సెలెక్ట్ చేసుకునేసి పక్కన మళ్ళీ సెంటర్ వైజ్ అంటే ఇప్పుడు ఏడబ్ల్యూడబ్ల్యూకి వర్కర్కి ఏమైనా టికెట్స్ రైజ్ అయ్యాయా అనేసి మనము వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రతి సెంటర్ను సెలెక్ట్ చేసుకుంటా రావాలి సెంటర్ వైజ్. ఇక్కడ చూడండి, కాజీపేట త్రీ అనే సెంటర్లో వర్కర్ లాగిన్లో కూడా అంటే వర్కర్ యాప్ ఉంటుంది కదా, దాంట్లో మోర్లోకి వెళ్తే బెనిఫిషరీ రీడ్రెసల్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ వాళ్ళకి ఈ టికెట్ అనేది పెండింగ్లో ఉందన్నమాట. వాళ్ళను కూడా ఏ కాజీపేట త్రీ అనే సెంటర్లో వర్కర్కి చెప్పి ఈ టికెట్ని క్లోజ్ చేయించాలి. వాళ్ళ ద్వారా అయినా క్లోజ్ చేయించవచ్చు, లేదంటే మన లాగిన్లో కూడా ఇక్కడ మార్క్ యాజ్ రిజాల్వ్ అని ఉంటుంది. సేమ్ ఇందాక సూపర్వైజర్ అయితే ఎలా అయితే రిజాల్వ్ చేసిందో అలానే చేయొచ్చు అనమాట. ఇలా టికెట్స్ అన్నీ ఎన్ని పెండింగ్ ఉన్నా కూడా మన లెవెల్లో అవి మనము వెంటనే క్లోజ్ చేయించాలి. ఎందుకంటే ఈ టికెట్స్ అంటే కంప్లైంట్ లెక్క అనమాట. మనం ఇవి పెండింగ్ పెట్టుకోకూడదు. కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఈ కంప్లీట్ ఈ పెండింగ్ అంతా కంప్లీట్ చేయించేసుకోవాలి. ఇక్కడ చూడండి, రిసీవ్డ్ ఎన్ని ఉన్నాయి, టోటల్ పెండింగ్ అనేది ఇందాక మనం సబ్మిట్ కొడితే కనుక ఆ పెండింగ్లో జీరో పడిపోతుంది. నెక్స్ట్ టోటల్ టికెట్స్ రిజాల్వ్డ్ అనే దగ్గర వన్ అని వస్తుంది. ఈ విధంగా మనము ఈ పెండింగ్లోంచి అక్కడికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనము అన్నీ కంప్లీట్ చేసుకో ఉండాలి. ఎందుకంటే ఇది ఒక బెనిఫిషరీకి ఇంటర్ఫేస్ అనమాట. మనకి బెనిఫిషరీకి ఏ సమస్య ఉన్నా కూడా డైరెక్ట్గా మనం కమ్యూనికేట్ చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే క్లోజ్ చేపిస్తే మనకు మరియు బెనిఫిషరీకి ఇద్దరికి యూజ్ అయ్యే ఈ రీడ్రెసల్ సిస్టమ్ అనేది ఆన్లైన్ ద్వారా ఉండడం వల్ల ఈజీ స్టెప్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ బెనిఫిషరీ డాష్బోర్డ్లో అంటే సెల్ఫ్ రిజిస్టర్ అయి ఉంటారు పోషన్ ట్రాకర్లో బెనిఫిషరీస్. సో వాళ్ళకి సంబంధించి ఇది ఒక సెక్టార్ లాగిన్ కాబట్టి beneficiary registration through beneficiary interface అనేసి ఇక్కడ మనకు అబ్స్ట్రాక్ట్ కనిపిస్తుంది అనమాట. టోటల్ రిక్వెస్ట్లు approved by A W W, rejected by A W W, pending four అనేసి. ఇప్పుడు four tickets raise self register జరిగితే ఫోర్ పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, యాజ్ ఆన్ డేట్ అంటే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు నాలుగు వస్తే నాలుగు పెండింగ్లో ఉన్నాయి. ఆ నాలుగు ఎవరు ఏ సెంటర్లు అని చూసుకోవాలనుకుంటే కనుక మనము ఆ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక ఎక్సెల్ షీట్ డౌన్లోడ్ అవుతుంది. ఆ ఎక్సెల్ షీట్ని మనము ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసిన తర్వాత దాన్ని మనం కొద్దిగా మనకు అర్థమయ్యే విధంగా అలైన్మెంట్ చేసుకునేసి అలైన్మెంట్లు అడ్జస్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు ప్రాజెక్టు, సెక్టారు, ఏడబ్ల్యూసి నేము, ఏ మొత్తం పక్కనే మళ్ళీ ఏడబ్ల్యూసి కోడ్ కూడా ఉంటుంది. అలాగే బెనిఫిషరీ కూడా ఎవరు రిజిస్టర్ అయ్యారో వారి పేరు వస్తుంది, లాక్టేటింగ్ మదరు ఏ కేటగిరీ వస్తుంది, పెండింగ్ అని ఉంటుంది. ఇక్కడ డేట్ ఆఫ్ రిక్వెస్ట్ వాళ్ళు ఎప్పుడైతే రిక్వెస్ట్ పెట్టారో ఆ డేట్ కూడా వస్తుంది. ఇది వర్కర్ లాగిన్లో చేయాలండి. వర్కర్ లాగిన్లో బెనిఫిషరీ రిక్వెస్ట్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. I think beneficiary beneficiary self రిజిస్ట్రేషన్కి సంబంధించి రిక్వెస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ వర్కర్లకు ఆ సెంటర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కాజీపేట అని ఉంది. ఆ వర్కర్తో మాట్లాడి ఈ సెంటర్లో ఈ బెని వారికి మొబైల్ నెంబర్ కూడా వస్తుందన్నమాట. వర్కర్ లాగిన్లో బెనిఫిషరీ రిక్వెస్ట్లోకి వెళ్తే అక్కడ వాళ్ళకు చెప్పి అది కంప్లీట్ చేయించవలసినదిగా, యాక్సెప్టా రిజెక్టా అది వాళ్ళ ఇష్టం అనమాట. ఆ బెనిఫిషరీ వాళ్ళకి పరిధికి వస్తారు, వాళ్ళు నిజంగా జెన్యున్ అనుకుంటే యాక్సెప్ట్, లేదు వాళ్ళు మా వాళ్ళ పరిధి కాదు ఏమన్నా సమస్యలు ఉన్నాయనుకుంటే రిజెక్ట్ కొట్టచ్చు. ఈ విధంగా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయవలసిందిగా కోరడమైనది. Thank you.